Welcome to my YouTube channel Ramesh online. ఉద్యోగ పెన్షన్ మిత్రులారా, తస్మాత్ జాగ్రత్త. ఇన్కమ్ ట్యాక్స్ పేరిట వచ్చే ఇలాంటి మెసేజ్లతో Be Alert అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియోనైతే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ నుంచి మనకి ఈ విధంగా మెసేజ్ మెసేజ్ వచ్చినట్టుగా పెడుతూ ఉంటారు. You have been approved an income tax refund of fifteen thousand four hundred ninety rupees. The amount will be credited to your account shortly. Please verify your account number. So మీకు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి పదిహేను వేల నాలుగు వందల తొంభై రూపాయలు మీ అకౌంట్లోకి వస్తాయి. దీన్ని సరి చేసుకోవడానికి మీ అకౌంట్ని అప్డేట్ చేసుకోండి అని ఇక్కడ ఒక లింక్ని ఇస్తారు. మనం ఆ పొరపాటు కనుక ఆ లింక్ని టచ్ చేసినట్లయితే మన అకౌంట్లోని అమౌంట్ అయితే ఖాళీ అవుతుంది. This is the new way of bank fraud. Don't click on the link in the message. ఇట్లాంటి మెసేజ్ని క్లిక్ చేయబాకండి, ఇది ఒక కొత్త రకమైనటువంటి మోసము అని చెప్తున్నారు. Please forward this message to all your friends, cyber crime police. ఈ విధంగా సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళైతే చెప్తున్నారు. మీకు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ వచ్చిందని, అది మీ బ్యాంక్ అకౌంట్లో జమ కావాలంటే ఈ లింక్ ఓపెన్ చేసి డేటాను ఫిల్ చేయమని మెసేజ్ వస్తుంది. లింక్ ఓపెన్ చేశారో మీ బ్యాంక్ అకౌంట్లోని అమౌంట్ అంతా కూడా ఖాళీ అయినట్లే. కాబట్టి ఎవరు కూడా పొరపాటును కూడా ఇలాంటి మెసేజ్ని లింక్ టచ్ చేసి మీరు మోసపోవద్దని చెప్పేసి సైబర్ క్రైమ్ వాళ్ళు, పోలీసు వాళ్ళైతే తెలియజేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.